Ugadi పర్వదినాన్ని పురస్కరించుకొని తొలిసారిగా ఇంటికి వచ్చిన చిన్నారి ముని మనవడికి నూట ఎనిమిది రకాల పిండి వంటకాలు, మధుర ఫలాలతో విందు ఏర్పాటు చేశారు. ఏలూరు జిల్లా బుట్టాయగూడెం మండలం మర్లగూడెంలో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. సంక్రాంతి పండగకి కొత్తగా వచ్చిన కొత్త అల్లుళ్ళకి ఇలాంటి విందు ఏర్పాటు చేస్తారు. కానీ రిటైర్డ్ పోస్ట్ మాస్టర్ కొనిగల దుర్గారావు, ధనలక్ష్మి దంపతులు ఇలా తన ముని మనవడి కోసం విందు ఏర్పాటు చేయడం అందరి దృష్టిని ఆకర్షించింది.
బుట్టాయగూడెం మండలం మర్లగూడెం గ్రామంలో మా ఇంటికి మా పెద్దమ్మాయి కూతురు, వాళ్ళ అబ్బాయి అల్లుడితో హాయి వచ్చారు. వారికి అందరికీ ఈరోజు ఉగాది సందర్భంగా స్వీటు, హాటు, ఫ్రూట్స్ తోటి ఇంకా గులాబ్ జాములు, స్వీట్లు, కలకంద, కలాకంద అన్ని రకాలతోటి చిన్న పార్టీ ఇచ్చాం మా బుజ్జిబాబు గారికి, ప్రణవ్కి.
నూట ఎనిమిది రకాలు
అందరూ అల్లుళ్ళకి చేస్తుంటారు. ఇది మా ముది మనవడు చేసాం సరదాగా, కొత్తగా హ్యాపీగా ఉంది. ఉగాది సందర్భంగా మా మనవాళ్ళు, మనవరాళ్ళు, అల్లుళ్ళు, కూతురు సహా అందరూ వచ్చారు. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అండి. మా ఆయన గారి పేరు పవన్ కుమార్, మా అబ్బాయి ప్రణవ్. మా మాది జంగారెడ్డిగూడెం, ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెము. మా తాతయ్య గారు వాళ్ళది మర్లగూడెం అండి, బుట్టాయిగూడెం మండలం. మేము పండక్కి, ఉగాది పండక్కి తొలిసారిగా మా కొడుకుని తీసుకొని వచ్చాము ఇక్కడికి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అయితే మా తాతయ్య, అమ్మమ్మ వాళ్ళందరూ కలిసి నూట ఎనిమిది రకాలతో ఫ్రూట్స్, స్వీట్స్, హాట్ అన్నీ కలిపి నూట ఎనిమిది రకాలు వచ్చేలాగా పెట్టి మా వాడికి సర్ప్రైజ్ ఇచ్చారు. యాక్చువల్లీ ఇదైతే ఫస్ట్ టైం నేను చూడడము. జనరల్గా ఎవరైనా అల్లుడికి వాళ్ళందరికీ ఇస్తారు, కానీ ముని మనవడికి ఇచ్చారు మా తాతయ్య. చాలా ఆనందంగా ఉంది ఇలా ఇచ్చినందుకు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో. ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven, nine double zero triple zero four three five seven.